SBN channel తెలుగుకి స్వాగతం. రైతు వేదికల వల్ల జిల్లా అధికారులు రైతులతో, మహిళా సంఘాలతో ముఖాముఖిలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. ఇందుర్తి బస్ స్టాప్ చౌరస్తా నుండి రైతు వేదిక వరకు బైక్ పై ర్యాలీగా వెళ్ళిన మంత్రి పొన్నం ప్రభాకర్ స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటిన అనంతరం ఇందుర్తి, మధుమాణిక్యం గ్రామాల్లో రైతు వేదికలో వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రభుత్వ పథకాలపై అవగాహన సదస్సు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశంలో పాల్గొన్న Karimnagar additional collector revenue Lakshmi Kiran, RDO Mahesh, tahsildar Ramesh, మండల స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓ, ఇతర విభాగాల మండల అధికారులు, ఇందుర్తి రైతు వేదిక క్లస్టర్ పరిధిలోని వివిధ గ్రామాల రైతులు వ్యవసాయ అనుబంధ రంగంలో రైతులు ఆర్థిక అభివృద్ధి చెందడానికి వేయాల్సిన పంటలు, పాడి పశుపోషణ తదితర అంశాలపై రైతులకు అవగాహన కల్పిస్తున్న అధికారులు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికే రైతులకి 1,00,000 రూపాయల 1,50,000 వరకు రుణమాఫీ చేశాం. ఆగస్టు 15 నుంచి 2 లక్షల రుణమాఫీ ఒకేసారి జరుగుతుంది. రుణమాఫీ రాని వారు వ్యవసాయ అధికారులకి వివరాలు ఇవ్వాలి. ప్రభుత్వం అమలు చేస్తున్న గ్యారంటీ స్కీమ్స్లో 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకి గ్యాస్ రాని వారు మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆఫీసులో వివరాలు ఇవ్వాలి. రైతులు సాంప్రదాయంగా పండే వరి, మొక్కజొన్న, పత్తి కాకుండా రెట్టింపు ఆదాయం వచ్చే పంటలు వేయాలి. వ్యవసాయ అనుబంధ రంగాలకి పాడి పరిశ్రమ, పశు సంపదపై దృష్టి సారించాలి. ప్రభుత్వ పథకాలపై మీకు అవసరమైన అప్లికేషన్లు, లోన్లు నా కార్యాలయంలో ఉన్నవారు మీకు సహకరిస్తారు. మహిళలకి స్త్రీ శక్తి పథకాలని ఉపయోగించుకొని మహిళా సాధికారత, ఆర్థిక వృద్ధి సాధించాలి. ఉపాధి హామీలో పంట పొలాలు చదును, రోడ్లు వేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
కాంగ్రెస్ జెండెత్తి నీతో కదిలొస్తున్నాం తెలంగాణ, తెలంగాణ పోరు బిడ్డ అన్న పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింహం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదపురః. ఓం సద్యో జాతప్రవద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవద్భవాయ నమః.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కార్యక్రమంలో భాగంగా 9వ తారీఖు అయినటువంటి ఈ రోజున జరిగేటువంటి పచ్చదనం కార్యక్రమంలో భాగంగా గారి చేత మొక్కలు నాటే కార్యక్రమము ప్రారంభించబడుతుంది. తదుపరి వ్యవసాయ మరియు అర్బన్.
జరిగింది. 1,00,000 రూపాయలు ఒకే మారు, 1,50,000 రూపాయలు ఒకటేసారి. రేపు 15వ తారీఖు లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. పొరపాటున ఇంకా ఆధార్ కార్డు బ్యాంకు లింకేజ్ లేదనో లేదా ఇతరత్ర కారణాలతో ఎవరికైనా లోన్ మాఫీ కాకపోతే దయచేసి రైతులు ఆందోళన చెందద్దు. మీ పేరును వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర వచ్చి వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ ఇక్కడ ఏమైనా పొరపాటున సాంకేతికంగా ఏదైనా జరిగితే దాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది అని మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా 200 యూనిట్ల విద్యుత్ ఆనాడు ప్రజాపాలన కింద అప్లికేషన్ పెట్టినాడు. కొంతమంది చక్కగా టిక్కు పెట్టో టిక్కు పెట్టకనో, కరెంటు మీటర్ నెంబర్ చక్కగా వేసో వేయకనో, ఆధార్ నెంబర్ వేసో వేయకనో కొంత ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కనబడ్డది. దాని వెంటనే ప్రభుత్వం మండల కార్యాలయంలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసింది. ఎవరైనా గృహజ్యోతి కింద 200 యూనిట్ల లోపల కాల్చుకున్నాక కూడా బిల్లు జీరో బిల్లు రాకపోతే దయచేసి మీరు కూడా మండల ఎండిఓ గారిని, ఎంపీడీఓ గారిని సంప్రదించి మీ పేపర్, ఆధార్ కార్డు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. దాంతో పాటు 500 గ్యాస్ సిలిండర్ కూడా ఎక్కడైనా పొరపాటున మీకు ఆ లబ్ధి రాకపోతే దాన్ని కూడా అర్హత ఉండి రాకపోతే దాన్ని కూడా ఈరోజు మండల కార్యాలయంలో ఏదైతే అర్హత ఉండి ఇవన్నీ ఉన్నాయో అర్హత కలిగిన వాళ్ళు రాలేకపోతే ఇవన్నీ కూడా మీరు రెక్టిఫై చేసుకునే విధంగా పరిష్కరించుకునే అవకాశం ఇస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా వ్యవసాయానికి సంబంధించి పొద్దున్న లేస్తే మనం మామూలుగా ఎప్పుడు పండించేటువంటి వరి, పత్తికి మాత్రమే పరిమితం అవుతా ఉన్నాం. ఇలా వ్యవసాయానికి సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా మంచి ఆదాయాన్ని నెలల వారీగా లేదా రెట్టింపు ఆదాయం వచ్చేటువంటి పంటలను లేదా ఇతరత్ర పథకాలను, కేంద్ర రాష్ట్ర పథకాలను వ్యవసాయ సంబంధిత అధికారులు చెప్తారు. దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు వినండి. విన్న తర్వాత మీకు ఆ కార్యక్రమంలో ఫలానా బర్రెల స్కీమ్ ఉంది, ఫలానా గొర్రెల స్కీమ్ ఉంది, ఫలానా ఆయిల్ పామ్ స్కీమ్ ఉందంటే మీరు పేర్లు రాపియండి. నా ఆఫీసు నుంచి ప్రత్యేకంగా సిబ్బందిని అందుకు అనుభవజ్ఞులై బ్యాంకుతో సహా మీ అప్లికేషన్ పెట్టే దగ్గర నుంచి బ్యాంకు లోన్ పూర్తయి మీకు లోను ఆ స్కీమ్ చేరేదాకా నా కార్యాలయం పనిచేస్తుందని మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే అందరికి అవగాహన, అప్లికేషన్ ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి, ఏం కాగితాలు కావాలి అనేటువంటి సమస్య ఉంటుంది. ఆ సమస్యను అధిగమించే విధంగా హుస్నాబాద్ శాసనసభ కార్యాలయంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మనుషులు ఉంటారు. ఇక్కడ మీరు ఇవాళ పేర్లు రాపించినాక వాళ్ళందరి వల్ల మీతో కలిసి ఆ సంబంధిత శాఖ అధికారి మా ఆఫీస్ కలిసి మీ మొత్తంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్యాంకుతో సహా అప్లికేషన్తో సహా స్కీమ్ వివరాలు అవన్నీ కూడా జత చేసి మీకు ఇస్తారు. ఇవాళ స్త్రీ శక్తి ఉన్నది, ఉపాధి హామీల పంట పొలాలకు తోవలు కావచ్చు, భూమి చదును చేసుకోవచ్చు, లేదా మహిళా శక్తికి సంబంధించి అనేకమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు ఉన్నాయి. కాబట్టి వాటి వివరాలు దయచేసి ఆలస్యమైంది ఎక్కువసేపు కాకుండా అధికారులను కోరుతా ఉన్నా, మీరు రిపోర్టుగా నివేదికలు ఎన్ని ఇచ్చినా వాళ్ళు ఇచ్చినా కాదు, మన తరఫున ఏ స్కీమ్ ఉందని ఎగ్జాక్ట్ గా వాళ్ళకి చేరవేసే విధంగా ప్రస్తుతం రైతులు ఏ విధమైన స్కీమును మీ డిపార్ట్మెంట్ ద్వారా పొందొచ్చు అది చెప్పమని సందర్భంగా కోరుతూ వ్యవసాయ శాఖ అధికారి కార్యక్రమం నడపాల్సిందిగా కోరుతాను.
మాధ్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ మా యొక్క వ్యవసాయ శాఖ తరపున రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సుమారు 30,66,60,581 రూపాయల రుణమాఫీ ఇప్పటికే కావడం జరిగింది. ఈ యొక్క రుణమాఫీ యొక్క మీ దానికి సంబంధించినటువంటి తేదీలు ఒకసారి గమనించినట్టయితే 12/12/2018 నుండి 9/12/2020 సార్. అవి తీసుకున్నటువంటి అప్లికేషన్ కూడా మేము కన్సాలిడేట్ చేసి జిల్లా అధికారికి పంపించడానికి మా యొక్క ప్రణాళిక మేము తెచ్చుకొని మేము పంపించడం జరుగుతుంది సార్. ఇప్పటి వరకు మనకు రుణమాఫీకి సంబంధించినటువంటి వివరాలు వ్యవసాయ శాఖ చేత ఇంకొక గొప్ప కార్యక్రమము మనకు జరుగుతుంది. అది ఏంటంటే రైతు బీమా పథకము. సుమారు మన చిగురుమామిడి మండలంలో 13,489 మంది రైతుల, 869 మంది రైతుల వివరములు ఈ యొక్క బీమాకి అర్హులుగా కూడా మనకు ప్రజలకు ఏవైతే ఈ పథకాలను మనకు చేరువలు లేవో లేక రైతుల అవగాహన లేకపోవడం జరుగుతుందో ప్రతి ఒక్క పథకాలపై రావడం జరిగింది. వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాలని, పథకాలని మీరు ఆఫీసర్ are Srinivasarao సార్ని మాట్లాడవలసిందిగా.
ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ లెవెల్ ఆఫీసరు ఈరోజు సర్జరీ చేయించుకున్నారు హాస్పిటల్లో ఉన్న ఉద్దేశంతో. కోసం మీకు ఏమేమి ఉన్నాయో తెలియపరచాలి అనేది ఒకటి. రెండోది ఎవరిస్తారు, ఎవరు భగవంతుడి దయ వల్ల ఈ జిల్లా బాగా సస్యశ్యామలంగా ఉంది, ఇరిగేటెడ్, అంతా నీళ్లున్నాయి. కానీ మనం చేసే ఒక తప్పు ఏంటంటే మనం నెలకు 4,000 ఎంతకాలం ఇలా 4,000 పోతారు? మీరు ఎంతకాలం ఇలాగే పంట పండిస్తారు? ముసలోడు కావట్లేదా? పంట వదిలేసి మనం కూడా కొంచెం ఇంట్లో కూర్చోవాలి కదా. నెక్స్ట్ మళ్ళీ మన పిల్లలు మళ్ళీ మనల్ని గౌరవించాలంటే కాలం ఏదో చేసిండు ఆయన పోయిండు తెలియదు, ఎంత కొంటారో తెలియదు, ఫ్యాక్టరీ ఎప్పుడు పెట్టాలో తెలియదు, ఎవరు కొంటాడో తెలియదు. ఇవన్నీ మీకు డౌట్ ఉంటే సహజం. కానీ మీకు ఎన్ని రకాల డౌట్లు ఉన్న పామ్ ఆయిల్కి సాల్వ్ చేసి ఆ డౌట్లు మొత్తం తీరిన దాకా నేను మాట్లాడతాను. నాకు ఎక్కువ టైం కావాలి, ఇది కాదు సరే. యాక్చువల్లీ మరి ఇంతమంది మాట్లాడాలి సరే.